రెండు వేల ఇరవై ఆరులో వచ్చే గ్రహణాలు, శివరాత్రి నియమాలు, నారికేల దీపం విశిష్టత తెలుసుకోండి. మన హిందూ జ్యోతిష్య శాస్త్రంలో గ్రహణాలకు ఎంతో విశిష్టత మరియు ప్రాధాన్యత ఉంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆధ్యాత్మికంగా ఎంతో కీలకమైనది. ఎందుకంటే ఈ ఏడాది మొత్తం నాలుగు గ్రహణాలు ఏర్పడబోతున్నాయి. అందులో మొదటిది ఈ ఫిబ్రవరి పదిహేడవ తేదీన సంభవించబోయే పూర్ణ సూర్యగ్రహణం. ఈ ఫిబ్రవరిలో సూర్యగ్రహణం ఏ సమయంలో ఏర్పడబోతోంది,
ఎవరెవరు జాగ్రత్తగా ఉండాలి,
ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు పాటించాల్సిన నియమాలేమిటి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతేకాకుండా ఫిబ్రవరి నెలలోనే మనందరం ఎంతో భక్తితో జరుపుకునే మహాశివరాత్రి పర్వదినం కూడా రాబోతోంది. గ్రహణకాలానికి ముందే వచ్చే ఈ శివరాత్రి విశిష్టత ఏమిటి, ఆ రోజు ఏ పనులు చేస్తే శివానుగ్రహం లభిస్తుందో కూడా ఈ వీడియోలో వివరంగా చూద్దాం.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఖగోళ మరియు జ్యోతిష్యపరంగా ఎంతో కీలకమైనది. ఈ ఏడాది మొత్తం నాలుగు గ్రహణాలు ఏర్పడబోతున్నాయి. అందులో రెండు సూర్యగ్రహణాలు మరియు రెండు చంద్రగ్రహణాలు ఉన్నాయి. ఈ సంవత్సరంలో మొట్టమొదటిగా ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం నాడు మాఘ అమావాస్య పుణ్యకాలంలో రాహుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. అయితే ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఇక్కడ నివసించేవారు గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ పశ్చిమ ఆసియా, యూరప్, ఆఫ్రికా, అమెరికా మరియు అట్లాంటిక్ దేశాల్లో ఈ గ్రహణం కనిపిస్తుంది. కాబట్టి ఆయా దేశాల్లో ఉండే భారతీయులు ఖచ్చితంగా గ్రహణ నియమాలను అనుసరించాలి. మన దేశంలో ఉండేవారు ఎలాంటి భయం చెందాల్సిన పనిలేదు. కేవలం దైవస్మరణ చేసుకుంటే సరిపోతుంది. ఇక రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో రెండవ గ్రహణం మరియు ఈ ఏడాదిలో ఏర్పడే తొలి చంద్రగ్రహణం మార్చి మూడవ తేదీన సంభవిస్తుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం. విశేషం ఏమిటంటే ఈ గ్రహణం మన భారతదేశంలో స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గ్రహణ నియమాలను పాటించాల్సిందే. పండితుల లెక్కల ప్రకారం ఈ చంద్రగ్రహణం మార్చి మూడున మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలకు ముగుస్తుంది. గ్రహణానికి తొమ్మిది గంటల ముందు నుండే సూతక కాలం ప్రారంభమవుతుంది. కాబట్టి మార్చి మూడవ తేదీ ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల నుండే సూతక నియమాలు అమలులోకి వస్తాయి.
ఈ సమయంలో పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. అలాగే ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదని, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, వృద్ధులు మరియు అనారోగ్యంతో ఉన్నవారు దూర ప్రయాణాలు చేయకుండా జాగ్రత్తగా ఉండాలని శాస్త్రం సూచిస్తోంది.
ఈ గ్రహణ సమయంలో కొత్త పనులు ఏవీ ప్రారంభించకూడదు.
మార్చి మూడవ తేదీ ఉదయాన్నే మీ పూజగది తలుపులు మూసివేయాలి. తలుపులు లేనివారు దేవుని పటాలపై ఒక వస్త్రాన్ని కప్పాలి. అలాగే తులసి కోటపై కూడా ఒక ఎర్రటి వస్త్రాన్ని వేయటం మర్చిపోకండి. గ్రహణం కారణంగా దేవాలయాలు కూడా మూసివేస్తారు కాబట్టి ఆ సమయంలో ఎలాంటి దైవ కార్యక్రమాలు నిర్వహించకూడదు.
ముఖ్యంగా గ్రహణ సమయమైన మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుండి
సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఎవరూ బయటికి రాకూడదు. చంద్రుని వెలుతురు ఇంట్లోకి పడకుండా కిటికీలు, తలుపులు మూసి ఉంచాలి. గ్రహణ సమయంలో భోజనం చేయటం నిషిద్ధం. ఒకవేళ ఏవైనా వండిన పదార్థాలు మిగిలితే వాటిని గ్రహణం తర్వాత తినకూడదు.
అయితే పచ్చళ్ళు, పప్పులు, బియ్యం, ఉప్పు వంటి నిల్వ ఉండే పదార్థాలపై ఖచ్చితంగా దర్భను లేదా దర్భ అందుబాటులో లేనివారు తులసి దళాలను వేసుకోవాలి.
గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం ప్రారంభం కావడానికి ముందే చీకటి గదిలోకి వెళ్లి విశ్రాంతి తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రుని కిరణాలు గర్భిణీపై పడకూడదు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయ,
కలబంద లేదా నిమ్మకాయలు దిష్టి కోసం కట్టుకుంటారు.
గ్రహణ ప్రభావం వల్ల వీటి శక్తి క్షీణిస్తుంది కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత పాతవాటిని తీసివేసి కొత్తవి కట్టుకోవాలి. అలాగే కాలికి లేదా చేతికి ఉన్న నల్లదారం, కాశీదారాలను కూడా తొలగించి కొత్తవి ధరించడం శ్రేయస్కరం. గ్రహణం పూర్తయిన తర్వాత, అంటే మార్చి మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ప్రాంతంలో ఆహార పదార్థాలపై వేసిన దర్భలను తీసివేసి
ఇంట్లో అందరూ తలస్నానం చేయాలి. దీనినే విడుపు స్నానం అంటారు. అనంతరం ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను తుడుచుకుని దీపారాధన చేసుకోవాలి.
గ్రహణం పూర్తయిన తర్వాత మీ ఇంటి దగ్గరలో ఏదైనా శివాలయం ఉంటే తప్పకుండా దర్శించుకుని స్వామివారికి నమస్కరించుకోండి. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఏటి సూతకంలో ఉన్నవారు అలాగే నెలసరిలో ఉన్నవారు కూడా ఈ గ్రహణ నియమాలను తప్పనిసరిగా పాటించాలి.
ఈ విధంగా మార్చి మూడవ తేదీన ఏర్పడే సంపూర్ణ చంద్రగ్రహణం నాడు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండి ఈ నియమాలను అనుసరించండి.
ఇక రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఏర్పడే మూడవ గ్రహణం ఆగస్టు పన్నెండవ తేదీ ఆషాఢ అమావాస్య నాడు సంభవిస్తుంది. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం. అలాగే ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన పౌర్ణమి నాడు మరో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈ రెండు గ్రహణాలు కూడా మన భారతదేశంలో కనిపించవు.
కాబట్టి మన దేశంలో ఉండేవారు ఆగస్టు నెలలో వచ్చే గ్రహణాలకు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. క్లుప్తంగా చెప్పాలంటే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మనకు కనిపించే ఏకైక గ్రహణం మార్చి మూడవ తేదీన వచ్చే సంపూర్ణ చంద్రగ్రహణం మాత్రమే. ఇక అతి త్వరలోనే మనందరం ఎంతో భక్తితో జరుపుకునే మహాశివరాత్రి రాబోతోంది.
ఆ పరమశివుని అనుగ్రహం పొందేందుకు శివరాత్రి వచ్చేలోపే ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన కొన్ని రహస్య నియమాలు మరియు పూజా విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం నాడు అత్యంత పవిత్రమైన మహాశివరాత్రి పర్వదినం రాబోతోంది. పురాణాల ప్రకారం ఈ రోజే శివపార్వతుల కళ్యాణం జరిగిందని, అలాగే లోకాలను రక్షించటం కోసం పరమేశ్వరుడు హాలాహలాన్ని సేవించి నీలకంఠుడు అయ్యాడని మన నమ్మకం. శివరాత్రి అనగానే మనకు గుర్తొచ్చేది ఉపవాసం, జాగరణ మరియు శివాలయ దర్శనం.
కానీ ఆ భోళాశంకరుని అనుగ్రహాన్ని అతి సులభంగా పొందాలంటే ఈరోజు ఖచ్చితంగా నారికేల దీపాన్ని వెలిగించండి. పరమశివునికి మూడు కన్నులు ఉన్నట్లే కొబ్బరికాయకు కూడా మూడు కన్నులు ఉంటాయి. అందుకే మూడు కన్నులున్న కొబ్బరి చిప్పలో దీపం వెలిగించి పూజగదిలో తులసికోట దగ్గర లేదా శివాలయంలో సమర్పిస్తే ఆ ముక్కంటి దేవుడు వెంటనే ప్రసన్నుడవుతాడు. ఈ మహాశివరాత్రి నాడు శివపార్వతులు భూలోకంలోని శివాలయాలలో సంచరిస్తారని ప్రతీతి.
అందుకే ఈరోజు ప్రదోషకాలంలో అంటే సాయంత్రం వేళ శివాలయంలో ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి ధనపరంగా, ఆరోగ్యపరంగా గొప్ప మార్పులు వస్తాయి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే శివరాత్రి రోజున శివలింగాన్ని నేరుగా కాకుండా నంది కొమ్ముల మధ్య నుండి దర్శించుకోవాలి. ఇలా నంది రెండు కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుని చూసిన వారికి జన్మజన్మల పాపాలు నశించి
అద్భుతమైన పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి.
అయితే ఈ శివరాత్రి రోజున మీరు ఎన్ని పూజలు చేసినా సరే శివలింగానికి అభిషేకం చేయకపోతే మీ పూజలకు సంపూర్ణ ఫలితం దక్కదు.
అభిషేక ప్రియ శివ అన్నట్లుగా కేవలం ఒక చెంబుడు నీటిని శివలింగంపై పోసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడు. మీ కోరికలను బట్టి ప్రత్యేక పుష్పాలతో పూజించకం వల్ల విశేష ఫలితాలు ఉంటాయి.
వివాహ ప్రయత్నాలు చేసేవారు మల్లెపూలతో, అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నందివర్ధనం పూలతో శివుడిని అర్చించాలి. ఈ పవిత్ర పర్వదినాన మట్టి ప్రమిదలలో దీపారాధన చేయడం అత్యంత శ్రేష్టం.
ఇక శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూతి ఒకటి. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ నుదుట విభూతి బొట్టును ధరించండి. విభూతి ధరించిన వారిని ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ రక్షిస్తాడు.
అన్నింటికంటే ముఖ్యంగా ఈ మహాశివరాత్రి నాడు ఏది చేసినా చేయకపోయినా జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేయటం మర్చిపోకండి. జమ్మి చెట్టును పూజించటం వల్ల జాతక దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గ్రహణానికి సంబంధించి లేదా శివరాత్రి పూజా నియమాల గురించి మీకేవైనా సందేహాలు ఉంటే మీ ప్రశ్నను తప్పకుండా కామెంట్ చేయండి. ధన్యవాదాలు.